మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా సూర్యుని సైతం ఎదిరించి రాజశేఖర రెడ్డి బిడ్డ కోసం మీ పనులు మానుకొని వచ్చారు. ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఎన్నికలు వచ్చేసాయమ్మా. సోమవారం పదమూడో తేదీ మళ్ళీ ఓట్లేయాలి, అవునా? ఎంత ఇస్తారట ఓటుకి? ఎంత ఇస్తారట అన్నా? ఎంత ఇస్తారట? ఇయరా? మూడు వేలు. మూడు వేలు. మూడు ప్లస్ మూడా? ఏమా ఎంత ఇస్తారట? అమ్మా ఎంత ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బే. ఈ ఎమ్మెల్యేకి పోదే పోయినసారి ఓట్లేశారు, అవునా? ఎంత సంపాదించుకున్నాడు అనుకుంటున్నారు? ఏమా యథేచ్ఛగా బెట్టింగ్లు కూడా చేస్తాడట కదా, పేకాటలు కూడా నడిపిస్తాడట కదా, గుట్కా మట్కా అన్ని వ్యాపారాలు చేస్తాడట, దొంగ నోట్లు కూడా అంట, అవునా? భూ కబ్జాలు అసలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు పువ్వులు ఆరు కాయలుగా డబ్బులు సంపాదించుకున్నాడట మీ ఎమ్మెల్యే, తెలుసా? ఆ డబ్బులన్నీ ఎవరి అనుకున్నారు? మీయే. ఆ డబ్బులన్నీ మీయే. ఇస్తే దంచి వసూలు చేయండి ఏమా. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి ఆలోచన చేయండి, ఎవరికి ఓటు వేస్తున్నాము, ఎందుకు ఓటు వేస్తున్నాము అని. పది సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పడి. పది సంవత్సరాలలో కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మన రాష్ట్రానికి. అభివృద్ధి లేదు, బిడ్డలకు ఉద్యోగాలు లేవు. పది సంవత్సరాలలో ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. ఇద్దరికీ బీజేపీ పార్టీతో పొత్తులు తొత్తులుగా కావాలి. కానీ ప్రజల ప్రయోజనాలు ఎవరికీ పట్టలేదు. మోడీ అధికారంలో ఉన్నారు, స్వప్రయోజనాల కోసం ఇద్దరు మోడీని పట్టుకొని వేలాడుతున్నారు. మన రాష్ట్రంలో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది, అర్థమవుతుందా తల్లి? మోడీతో చంద్రబాబు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. చంద్రబాబుకి మోడీతో పొత్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తయ్యారు. ఇద్దరికీ పెద్ద తేడా లేదు. ప్రజల ప్రయోజనాలనైతే తాకట్టు పెట్టారు, ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, పోలవరం ప్రాజెక్టు తాకట్టు పెట్టారు, రాజధాని కూడా తాకట్టు పెట్టారు. కడప స్టీల్ ఫ్యాక్టరీ ఎవరమ్మా మీ ఎంపీ? ఓట్లేసి గెలిపించారు కదా.
అవునా? కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఎప్పుడైనా కొట్లాడా? పార్లమెంట్లో ఒక్కసారైనా గొంతెత్తాడా? ఢిల్లీకి వెళ్ళాడు అంటే ఎందుకు వెళ్ళాడు? ఆయన ఆయన కాపాడుకోవడం కోసం, సిబిఐతో మేనేజ్ చేసుకోవడం కోసం వెళ్ళాడు తప్పితే ఒక్కసారైనా ప్రజల కోసం కొట్లాడా? మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి తల్లి వీళ్ళకు ఓట్లు? పది సంవత్సరాలైందే, పది సంవత్సరాలైంది, ఇప్పటికి ఒక రాజధాని అయినా ఉందా మనకు? చంద్రబాబు గారు ఏమన్నారు? అమరావతిని సింగపూర్ చేస్తానన్నాడు. త్రీడీ సినిమాలు చూపించాడు, గుర్తుందా తల్లి? అమరావతి కాస్త భ్రమరావతి అయిపోయింది. ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు చంద్రబాబు గారు. ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనకు ఒకటి సరిపోలేదు, మూడు రాజధానీలు కావాలి అన్నాడు. అయినాయా? మూడిట్లో ఒకటైనా అయిందా? ఈరోజు తలెత్తుకొని ఇది మా రాజధాని అని చెప్పుకునేటట్టు ఒక్క రాజధాని అయినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉందా? మన బిడ్డలు వెళ్ళి ఉద్యోగాలు చేసుకునేటట్టు పరిస్థితి ఉందా? ఏముందమ్మా? పక్కన బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది. మనకేముంది? మనకేముంది తల్లి? చేతిలో చిప్పు ఉంది, నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది. చంద్రబాబుని జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఓట్లేస్తే వాళ్ళ స్వప్రయోజనాల కోసము మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారు బీజేపీ పార్టీ. మళ్ళీ మళ్ళీ వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలో ఆలోచన చేయండి. కడప రాజకీయాలు అందరూ చూస్తున్నారు. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తుంది. ఎందుకని? ఎందుకంటే వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు, చేయించారు అని సిబిఐ ఆరోపించి అక్యూజ్డ్గా చేసిన అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా కాపాడటమే కాకుండా ఈరోజు మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చి మళ్ళీ ఎంపీగా నిలబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది భావ్యమేనా?